Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం మరొక టెంపుల్ టూర్కి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి మేము టెంపుల్కి. అంటే మళ్ళీ ఎండ వస్తుంది, పిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకని ఉదయాన్నే బయలుదేరామండి. అలాగే మన ఇంటికి ఎదురుగా మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ఉంటుంది, అక్కడ కూడా దిగి దండం పెట్టుకొని బయలుదేరామండి. పిల్లలు వెనుక కారులో కూర్చొని ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే రష్ కూడా ఏమీ పెద్దగా ఉండదని ఉదయాన్నే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము. మనం వెళ్ళే టెంపుల్ మన ఊరికి నియర్లీ ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటుంది అంతే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ పంట పొలాలు. నైట్ నుంచి ఇక్కడైతే వర్షం పడింది ఫ్రెండ్స్, అందుకని అక్కడక్కడ నీళ్ళు వచ్చున్నాయి. మా బుడ్డకైతే వెనుక కారులో కూర్చొని కబుర్లు ఏయో చెప్తుంది, అల్లరి పిల్ల. ప్రస్తుతానికైతే రెండు పిలకలు బాగానే ఉంచుకుంది ఫ్రెండ్స్. తిరిగి వచ్చేటప్పుడు చూడాలి వాటి రూపం ఎలా ఉంటుందో. మనం దారిలో వెళ్తూ ఉంటే ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. త్వరలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరగబోతున్నాయి. చాలా పవర్ఫుల్ దేవుడు. చెప్పాను కదా ఫ్రెండ్స్, రాత్రి అయితే ఫుల్ వర్షం పడిందండి, అందుకని రోడ్లో ఎక్కడికక్కడ నీళ్ళు అనేవి నిలిచిపోయాయి. ఇవన్నీ పచ్చని పొలాలండి. చినుకులు ఇప్పుడే పడడం స్టార్ట్ అయ్యాయి కదా, అందుకని పొలాలన్నీ పచ్చగా మొలకెత్తుతున్నాయి. కనుచూపు మేరలో ఎటు చూసినా పచ్చని పొలాలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. పొలాలు, వాటి గట్ల మీద తాటి చెట్లు చూడడానికి ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంది మనసుకి. ఇక్కడ చిన్న చెరువు ఉందండి. ఈ వాటర్ని కూడా పంట పొలాలకు మళ్ళిస్తారంట వరి నాట్లు అవన్నీ వేసినప్పుడు. అప్పుడే ఎండ అయితే వచ్చేస్తుంది. మేము ఎర్లీ మార్నింగ్ 6:30కే బయలుదేరాము, కానీ ఇప్పటికే ఎండగా ఉంది ఫ్రెండ్స్. దూరంగా చూస్తున్నారు కదా, అటువైపు ఇటువైపు మొత్తం నాట్లు అయితే వేస్తున్నారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొంగలు అనేవి ఎంత చక్కగా ఉన్నాయో చూడడానికి భలే అనిపించిందండి. పిల్లలు లైన్లో ప్రేయర్కి వెళ్తున్నట్టు ఎంత చక్కగా లైన్లో వెళ్తున్నాయో చూడండి. చక్కగా నీళ్ళు తాగుతున్నాయి ఫ్రెండ్స్. మేమైతే కాసేపు దిగి వాటిని చూస్తూ అలానే ఉండిపోయాము. మన మనుషులు వచ్చేది వాటికి తెలుస్తుందో ఏమో ఫ్రెండ్స్. జస్ట్ మనం కార్ డోర్ అలా ఓపెన్ చేయగానే అవైతే రివ్యూమంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాయి. మా పాప అయితే స్టాప్ స్టాప్ అని అరుస్తుంది, అవైతే ఎగురుకుంటూ వెళ్ళిపోయాయండి. మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం ఆల్మోస్ట్ వచ్చేసామండి. ఎక్కడికి వచ్చా అనేది మీకైతే చెప్పలేరు కదా ఫ్రెండ్స్. మనమైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. తిరుగుడు మల్లం చాలా పవర్ఫుల్ దేవుడండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది.
అత్తమ్మ వాళ్ళ ఊరు నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుందండి, అంతేనండి ఈ టెంపుల్. అందుకే మేము బయలుదేరి వచ్చేసాము. మేమైతే సండే వచ్చామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా జూనియర్ కాలేజ్, మా వారైతే ఇక్కడే చదువుకున్నారంటండి. ఆ దూరంగా కనిపిస్తుంది కదండి, అదే సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. టెంపుల్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్స్. మన మనసులో ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను అనుకున్న కోరికలన్నీ ఆల్మోస్ట్ నాకు తీరిపోయాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే స్వామివారి కోనేరు. దీనిని మళ్ళీ అయితే నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఏదో వర్క్ చేస్తున్నట్టున్నారండి. మనమైతే స్వామివారికి టెంకాయ తీసుకోవడానికి లోపలికి అయితే వెళ్తున్నామండి. ఆదివారం కదా, ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి రోడ్లు కూడా కొంచెం ఫ్రీగానే ఉన్నాయండి. మా వారైతే వెళ్ళేసి దేవుడికి టెంకాయ, కడ్డీ, కర్పూరం తెచ్చారు ఫ్రెండ్స్. అర్చన చేపించుకుందామని టెంకాయ అయితే తీసుకున్నాము. మనం ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే గుడిని మెయిన్ ఎంట్రన్స్. ఇంతకుముందు ఇక్కడ బోర్డు అనేది ఉందండి సుబ్రహ్మణ్య స్వామి వారిది, ఈ మధ్య తీసేసినట్టున్నారు. ఇంకా మా వారు పిల్లలైతే ముందు వెళ్తూ ఉన్నారు, నేనైతే వెనకాల వీడియో తీస్తున్నానండి. మా బుడ్డక్క చూడండి, ఇద్దరు చేయబట్టుకుని ఎంత చక్కగా ఎంత అనుకూలంగా వెళ్తుందో. మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామండి. ఇది మెయిన్ మనం స్టార్టింగ్లో అండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి శూలం కూడా ఒకటి ఉందని చూడండి. ఇక్కడ కూడా టెంకాయలు కొట్టుకోవచ్చంట. టెంకాయలు కొట్టుకొని దీపం వెలిగించుకునేవారు ఇక్కడ కూడా వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది గోపురంకి ఎదురుగా ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి వారి శూలం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడంగానే మనసులోనే ఏదో తన్మయత్వం కలుగుతుంది కదా. ఇది సుబ్రహ్మణ్య స్వామి వారి గోపురం అండి. ఈ గోపురం పైన కూడా స్వామివారిది అమ్మవారిది ప్రతిమ అయితే ఉంది ఫ్రెండ్స్. చక్కగా గోపురానికి మొక్కేసుకొని మనమైతే ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ గుడి లోపల కూడా స్వామివారికి టెంకాయలు అవన్నీ అమ్మే అంగడి అయితే ఉంది ఫ్రెండ్స్. మేమైతే బయట చూసాము, అక్కడ లేదనుకొని ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకున్నామండి. ఈ కనిపిస్తున్న దగ్గరే స్వామివారికి ప్రసాదాలు అవన్నీ తయారు చేస్తారు ఫ్రెండ్స్. భక్తులు కూడా బాగానే వచ్చారండి. ఈరోజు ఆదివారం కదా, కొంచెం ఉదయాన్నే అయ్యేసరికి రష్ కొంచెం తక్కువగా ఉన్నట్టుంది. ఇకపోతే ఇక్కడ స్వామివారికి ఆదివారం మంగళవారం పాలాభిషేకం చేస్తారండి. అందుకని చెప్పి పాలు కూడా అమ్ముతున్నారు. ఈ పాలాభిషేకము ఆవు పాలతోనే చేస్తారు ఫ్రెండ్స్. మేము కూడా ఇంతకుముందు చాలాసార్లు అయితే చేపించుకున్నాము. ఇది స్వామివారి గర్భగుడి ముఖద్వారం అండి. పైన స్వామివారు అమ్మవారు, ఆ పక్క ఈ పక్క స్వామివారికి ఇష్టమైన నెమల సింహాసనం ఉందండి. ఇకపోతే మా పిల్లలు గుళ్ళోకి వచ్చినా కూడా అల్లరైతే ఆపట్లేదు, మెట్లు ఎక్కి దిగుతూ ఉన్నారు. ఇంక మనం గర్భగుడిలోకి వెళ్ళిపోదామండి. మనం గర్భగుడిలోకి వెళ్ళంగానే ఎదురుగా మనకి వల్లి దేవత కనిపిస్తుందండి, సుబ్రహ్మణ్య స్వామివారి ధర్మపత్ని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు. వల్లి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కనే దేవసేన అమ్మవారు కూడా ఉంటారండి.
ఇద్దరు అమ్మవార్లు పక్క పక్కనే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని అలా ముందుకు వెళ్తూ ఉంటే ఈ గుడి యొక్క గోడలపైన ఈ గుడికి కల చరిత్రని, తిరుగుడు మల్లం అనే పేరు ఎందుకు వచ్చింది అనేది, స్వామివారి విశిష్టతకు సంబంధించినవన్నీ చక్కగా చిత్రించారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, స్వామివారి గుడికి సంబంధించిన చారిత్రక ఆధారాలన్నీ ఈ గుడి మీద అయితే చెక్కున్నారండి. ఇక గుడి లోపల ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మావాడు వినాయకుడు అనుకోని చెప్పి గుంజీలు అయితే తీస్తున్నాడండి. ఇక ముందుకు వెళ్తే అక్కడ మనకి నటరాజ స్వామివారు కనిపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే గర్భగుడి లోపల కొంచెం బయట ఉన్నాము. గర్భగుడిలోని సుబ్రహ్మణ్య స్వామివారు ఫ్రెండ్స్. వీడియో తీయకూడదని ఫోటో తీసాము రిక్వెస్ట్ చేసి. మీరు కూడా స్వామివారిని దర్శించుకొని మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని కోరుకోండి ఫ్రెండ్స్. మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటికి రాగానే ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గుర్రాలు, గరుత్మంతుడు, పల్లకీలు, నెమలి సింహాసనం ఇవన్నీ ఒక అద్దాల మండపంలాగా కట్టుకొని దాంట్లో పెట్టారండి. ఇదైతే ఈ మధ్య కట్టున్నట్టున్నారు, ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే లేరు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అద్దాల్లో అన్నీ అమర్చున్నారండి. కొంచెం ముందుకు వెళ్తే మనకి వినాయక స్వామివారు కనిపిస్తారు. మన ఆదిదేవుడు వినాయకుడే కదండి. మా వాడు చక్కగా గుంజిళ్ళు అయితే తీస్తున్నాడు. మనం ఏ పని మొదలు పెట్టాలన్నా ముందు వినాయక స్వామినే కదండి స్మరించుకుంటాము. మా వాడైతే గుంజిళ్ళు తీస్తూ కౌంటింగ్ అయితే మర్చిపోయాడంట ఫ్రెండ్స్. మళ్ళీ ఆగి మళ్ళీ యాస్టీస్గా గుంజిళ్ళు అయితే తీస్తున్నాడు. మా బుడ్డక్కని గుంజిళ్ళు తీయమంటే మాత్రం చకచక అటు ఇటు తిరుగుతూ ఉంది. మనం చెప్పిన పని మాత్రం చేయదు, చెప్పని పని మాత్రం చేస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా గుడి లోపలండి. గుడి అయితే చాలా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చాలాసార్లు వచ్చాను ఆఫ్టర్ మ్యారేజ్. ఇక చూస్తున్నారు ఫ్రెండ్స్, దూరంగా మనకి జమ్మి చెట్టు అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒకప్పుడు స్వామివారి అన్నదానం ఇక్కడ నిర్వహించేవారండి. మేము కూడా మా బాబుకి ఫస్ట్ ఇయర్ బర్త్డే అప్పుడు ఇక్కడే అన్నదానం చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడైతే చేయట్లేదంట. దీనికి కొంచెం ముందుగా ఒక పెద్ద గ్రౌండ్ లాగా ఉందండి. ఇక్కడే ఇప్పుడు స్వామివారి అన్నదానానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడే నిర్వహిస్తున్నారంట ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా పెద్దదిగా ఉంది కదండి. సో తర్వాత కొంచెం మనం ముందుకెళ్తే జమ్మి చెట్టు అనేది కనిపిస్తుందండి. ఏ గుళ్ళో అయినా జమ్మి చెట్టు అనేది ప్రధానంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ జమ్మి చెట్టులోనే శివుడు, విష్ణువు అందరూ కొలువై ఉంటారని అంటారు కదా ఫ్రెండ్స్. పోతే ఇక ఈ జమ్మి చెట్టుకి ఉయ్యాలు కట్టున్నారండి. ఈ ఉయ్యాలు కట్టుకుంటే పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందంట. అలాగే మన మనసులో ఏ కోరికున్నా నెరవేర్చుతారంట ఫ్రెండ్స్. మేము కూడా ఇక్కడైతే నమస్కరించుకొని ముందుకైతే బయలుదేరాము. చూసారు కదండి జమ్మి చెట్టు ఎంత పెద్దదిగా ఉందో, చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ జమ్మి చెట్టు నుంచి కొంచెం ముందుకైతే వెళ్తే మనకి ఇక్కడ నవగ్రహాలు కనిపిస్తాయి. నవగ్రహాలని తాకకూడదు అంటారండి. రీజన్ అయితే ఏంటో నాకైతే తెలీదు. జస్ట్ దాని చుట్టూ కూడా ఒక 9 ప్రదక్షిణలు అయితే చేసామండి. చేసి బయటకు వచ్చాము. ఇంకా ఈ నవగ్రహాల పక్కనే మనకి శివుడు అలాగే అమ్మవారు కొలువై ఉన్నారండి.
శివుణ్ణి అమ్మవారిని దర్శించుకొని బయటకైతే వచ్చాము. శివుడు ఉన్నారంటే అక్కడ ఖచ్చితంగా నందీశ్వరుడు అయితే ఉంటాడండి. మన కోరికలు నందీశ్వరుడికి చెవిలో చెప్తే మన కోరికల్ని నందీశ్వరుడు శివుడికైతే చేరవేస్తారంట ఫ్రెండ్స్. ఇకపోతే కాలభైరవ స్వామి దర్శనం చేసుకొని మనం ముందుకైతే వచ్చాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని వసంత మంటపం అంటారు. ఈ వసంత మంటపం చుట్టూ గుర్రాలు, ఇది పెద్ద రథం అండి. ఎలా చెక్కున్నారో చూడండి. రామాయణ కాలం అలాగే మహాభారత కాలంలోని కథా విశేషాలన్నీ ఈ గోడలపైన అయితే చిత్రీకరించారు ఫ్రెండ్స్. చూశారు కదా మన శిల్పుల యొక్క అద్భుతమైన శిల్ప సంపద. ఆ కాలంలో పురాణాల కాలంలో ఏమేం జరిగినవి అనేది ఇక్కడైతే చక్కగా చెక్కున్నారండి. ఈ వసంత మండపం లోపల 100 స్తంభాలు అయితే ఉంటాయంట ఫ్రెండ్స్. స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించేటప్పుడు ఈ వసంత మండపంలో నిర్వహిస్తారంట. ఎక్కడ చూసినా మన శిల్పుల యొక్క శిల్పకళా సంపద అయితే మనకు కనిపిస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, రథాలు, రథం యొక్క చక్రాలు ఎంత చక్కగా ఉన్నాయో. ఈ వసంత మండపంలో కళ్యాణం బాగా చేస్తారండి సుబ్రహ్మణ్య స్వామి వారికి. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకపోతే ఈ వసంత మండపం ఎదురుగా నాగశిలలు అయితే ఉన్నాయండి. మేము ఆదివారం వచ్చాం కదా ఫ్రెండ్స్, ఎవరో పాలాభిషేకం చేసినట్టున్నారు నాగశిలలకి. దర్శనం చేసుకున్నామండి. ఇంకపోతే ఈ శిలల పక్కనే మనకి ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తున్నారండి. జై హనుమాన్. ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని బయటకైతే వచ్చాము. ఇది పోతే ఇంకా మొత్తం ఇది టెంపుల్ యొక్క వ్యూ అండి. బయట నుంచి చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో టెంపుల్. మనం ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా అదైతే నెరవేరుతాయండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా మల్లాంకి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి వారిని అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇది స్వామివారి కోనేరంట. ఈ మధ్య మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్, చుట్టూ నీళ్లు, మధ్యలో మండపం ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ రాహుకేతువుల పూజ కూడా నిర్వహిస్తారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి మనసులో నమ్మకాన్ని పెట్టుకొని దేవుని స్మరించుకొని మీరు కూడా ఖచ్చితంగా దర్శించుకోండి. మీ మనసులో కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel friends. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.